మూడు నిమిషాల్లో నాలుగు సిటీస్లో ఉన్న నాలుగు ప్రాపర్టీస్ అయితే మీరు చూడండి. గుంటూరు, రాజమండ్రి, విజయవాడ, వైజాగ్ ఈ నాలుగు సిటీస్లో ఉన్న నాలుగు ప్రాపర్టీస్ అమ్మకానికి అయితే రావడం జరిగాయి. చాలా బడ్జెట్లు అయితే ఉంటాయండి. బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ ప్రాపర్టీస్ అయితే చూసేసేయండి. మా యొక్క ఎఫెక్ట్కు లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫాలో అయితే అవ్వండి. రాజమండ్రిలో మనకి సీతంపేట దగ్గర పదకొండు లక్షల రూపాయలకి ఒక independent house G plus two construction semi construction కలిగిన ఇల్లు మనకి ఆక్షన్లో పదకొండు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఎవరైతే రాజమండ్రి సిటీలో ఒక లో కాస్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళు అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు తెలియజేయడం జరుగుతుందండి. విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఏరియాలో మనకు ఒక రేకుల షెడ్ ఇండిపెండెంట్ హౌస్, ఒక చిన్న ఇల్లు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. డాబా కొట్ల సెంటర్, అజిత్ సింగ్ నగర్ ఏరియా దగ్గర. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి తూర్పు ఫేస్ రేకుల షెడ్ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. పద్దెనిమిది లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఇంటి ముందు పన్నెండు అడుగుల సీసీ రోడ్ అయితే ఉంది. విజయవాడ మున్సిపల్ వాటర్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే hall cum bedroom and kitchen, బయట వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ రేకుల షెడ్ ఇల్లు పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో అయితే ఈ ప్రాపర్టీ అమ్మకానికి అయితే రావడం జరిగింది. గుంటూరు సిటీ లాం ఏరియాలో చలపతి కాలేజీ దగ్గర రెండు వందల గజాల స్థలం, ముప్పై ఐదు ఇంటూ యాభై ఒకటి కొలతలు కలిగిన స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బాగుంటుందండి. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి ఇరవై వేల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఉడా అప్రూవల్ లేఅవుట్ ఫ్లాట్ అనమాట. ఎవరైతే గుంటూరు సిటీలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఇటు రాజధాని ఏరియాలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.
వైజాగ్ సిటీ మనకి పెందుర్తిలో రాయనపేట ఏరియాలో ఒక నూట ముప్పై మూడు గజాల్లో నూతనంగా కన్స్ట్రక్షన్ చేస్తున్న మూడు హౌసెస్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఒక్కొక్క హౌస్ వచ్చేసరికి నూట ముప్పై మూడు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటాయండి. కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్లో మనకి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ రావడం జరుగుతుంది. కింద వచ్చేసరికి సెల్లార్ అయితే రావడం జరుగుతుందండి. నూతనంగా ఈ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. యాభై ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. లోన్ సౌకర్యం అయితే ఉంది. లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. మనకి విశాఖపట్నం పెందుర్తి ఏరియాలో అయితే ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ మీరు కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు.